రెండు గంటలపాటు అవిరామంగా, సుదీర్ఘంగా ఆలోచించిన నేను చివరికి ఒక నిశ్చయానికి వచ్చాను. ఏమైనా సరే అమ్మను అడిగి తీరుతాను. వెంట తీసుకెళ్ళమని పట్టుబట్టి తీరుతాను. అవసరమైతే ఏడవను కూడా ఏడుస్తాను అనుకుంటూ లేచి నా గదిలోంచి సరాసరి అమ్మ గదిలోకి వెళ్ళాను. గదిలో అమ్మ మెత్తటి తోలుపెట్టె మంచం మీద పెట్టి దానిలో బట్టలు సర్దుకుంటోంది. ఆవిడ చుట్టూ రకరకాలైన రంగురంగుల చీరలు ఉన్నాయి. వంటమనిషి తామరమ్మ అమ్మ ప్రక్కనే నిలబడి ఏ చీరకి సరిపోయే ఆ జాకెట్ అందులో పెట్టి భద్రంగా అమ్మ చేతికి అందిస్తోంది. నేను గదిలోకి అడుగు పెట్టగానే ఇద్దరూ ఒక్కసారి తల తిప్పి నా వైపు చూసి మళ్ళీ వెంటనే వాళ్ళ పనిలో మునిగిపోయారు. మమ్మీ! గుమ్మం దగ్గర నిలబడే పిలిచాను. ఊ చెప్పు. నేను సందేహంగా ఆగిపోయాను. నువ్వు? నేను నేను అలా మాటలు నమిలివేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? చెప్పదలుచుకున్నదేదో సూటిగా గబగబా చెప్పెయ్యాలి. మమ్మీ! చెప్పమంటుంటే? నేను నేను కూడా నీతో వస్తాను మమ్మీ! ప్రాణమంతా బిగబట్టుకుని ఎలాగో అనేశాను. అమ్మ చేస్తున్న పని ఆపి వెనక్కు తిరిగి క్షణంసేపు నా వైపు సూటిగా రెప్పవాల్చకుండా చూసింది. నేనింతవరకూ కూడగట్టుకుని నా వెంట తెచ్చుకున్న ధైర్యం, చొరవ ఆ ఒక్క చూపుతో గాలిలో కలిసిపోయినాయి. ఏమిటి? అంది. ఏమంటున్నావ్ నువ్వు అంత తీక్షణంగా? నేను కూడా నీతో వస్తాను. ఇక్కడ నాకేం తోచదు. చీరకొంగు వేళ్ళతో లాక్కుంటూ నసికాను. తోచదా? నువ్వు కూడా నాతో వస్తావా? నమ్మలేనట్టు చూస్తూ అడిగింది. అక్షరాలా అవును అన్నట్టు తలూపాను. మమ్మీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. నాలుగైదు రోజుల్లో ఢిల్లీ నుంచి సారథి ఇక్కడికి వస్తున్నాడన్న సంగతి నీకు తెలుసా? అంది.
తెలుసు. తెలిసే అడుగుతున్నావా? మాట్లాడలేదు నేను. నీకు బుద్ధిలేదు సింపుల్గా ఫ్యాక్ట్ చెప్తున్నట్టుగా అంది. నాకు నాకు డార్జిలింగ్ చూడాలని ఉంది కుంటిగా అన్నాను. అమ్మ కళ్ళల్లో నా మనసులో భావం ఇట్టే గ్రహించేసిన ఆలోచన తళుక్కుమంది. నీకంత చూడాలని ఉంటే పెళ్ళయిపోగానే సరాసరి ముందు డార్జిలింగ్కే తీసుకెళ్ళమని సారథికి చెబుతాలే అంది అమ్మ పరిహాసంగా. అమ్మా! ఆశించినట్టు నాకు సిగ్గుగాని, సంతోషంగాని కలగలేదు. సారథి వస్తుంటే తామరమ్మ ఉందిగా, ఇక్కడ నేనుండి ఏమాత్రం చేసేదేముంది అన్నాను మొండిగా. నేనన్న మాటల్లో అపహాస్యం ఏముందో ఏమో అమ్మ, తామరమ్మ ముఖముఖాలు చూసుకున్నారు. ఈ ఒక్కసారి వస్తాను, ఇంకెప్పుడూ అడగనులే అంటూ వాగ్దానం చేశాను. అమ్మ నా వైపు రెప్ప వాల్చకుండా చూసింది. ఆవిడ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. ఇలారా అంది. నేను దూరంగా నిలబడి ఉన్నాను. రా దగ్గరికి. మెల్లగా భయపడుతూ భయపడుతూ అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరగా వెళ్ళాను. ముఖం ఎత్తు. ఎత్తాను. నేను ఒక మాట చెబుతాను వింటావా? వింటానట్టు తలూపాను. అమ్మ నా చేయి పట్టుకుంది. నా కళ్ళల్లోకి చూస్తూ అంది. నీకు వయసు వచ్చింది. బుద్ధి తెలిసింది. పెద్దదానివి అయ్యావు. ఇదివరకులా నిన్ను ఓ చెంపదెబ్బ వేసి నీ చేత పని చేయించే స్థితి దాటిపోయింది. ఒక విషయం పదిసార్లు చెప్పే అలవాటు నాకెప్పుడూ లేదని నీకు బాగా తెలుసు. తెలిసి కూడా ఇలా నన్నెందుకు విసిగిస్తున్నావు? సారథి వస్తున్నాడు. నువ్వు ఇక్కడుండి తీరాలి. ఊరికే ఉండటం కాదు. ఆనందంగా, హాయిగా సారథి మనసు ఆకర్షించుకునేలా ఉండాలి. తెలిసిందా? మాటలు చెప్పటం మృదువుగానే చెప్పినా వాటిలో ఉన్న తీవ్రమైన పదునుకి తట్టుకోలేకపోయిన నేను వెంటనే తెలిసింది అన్నట్టు తలూపాను. ఆ క్షణంలో నాకు నేనసలు ఈ గదిలో ఎందుకు వచ్చానా అనిపించింది. చప్పున ఏదో ఒక వంకతో అక్కడి నుండి పారిపోతే బాగుండనిపించింది.
నేను నా గోద్రెజ్ బీరువాలో చీరలని సర్ది పెట్టాను. వాటికి తగిన నగలు కూడా వాటిల్లో పెట్టాను. ఆ చీరలు కట్టుకుని, ఆ నగలు పెట్టుకుని ముస్తాబు చేసుకో. హుషారుగా ఉండు. ఉసూరుమంటూ ఉండకు. అతన్ని నీ ఏడుపు ముఖంతో పిచ్చెక్కించి మూడో రోజునే పారిపోయేలా చెయ్యకు. మంచి సంబంధం. మనకి మళ్ళీ జన్మలో అలాంటి అవకాశం రాదు. ఇప్పటికే ఇదేమైనా కాస్త బెడిసి కొడుతుందా? మన అమ్మాయిల్ని ఇద్దాము అని నలుగురైదుగురు నక్కల్లా కాచుకుని కూర్చున్నారు. వెధవది. ఈ దరిద్రపు ప్రయాణం కూడా నాకిప్పుడే వచ్చింది. అతడు వస్తాడని కనీసం ఒకటి రెండు రోజుల ముందు తెలిసినా నేను దీన్ని క్యాన్సిల్ చేసి ఉండేదాన్ని. తప్పనిసరి అయిపోయింది అంటూ అమ్మ నా చెయ్యి వదిలేసింది. యుద్ధాన్ని గురించి సంధి చేయటానికి వచ్చి జరగదని, సంభవం కాదని తెలుసుకున్న మధ్యవర్తిలా ముఖం దించుకుని వెళ్ళిపోయాను నేను. ఇదిగో చూడు, వెనక నుంచి అమ్మ కేకేసింది. ఆగాను. కానీ వెనక్కు తిరగలేదు. నేను తామరమ్మకి అంతా వివరంగా చెప్పి వెళ్తున్నాను. నువ్వేం పిచ్చి వేషాలు వేసినా నాకు తెలిసిపోతుంది. ఈ విషయంలో మాత్రం ఏ కాస్త అస్తవ్యస్తంగా జరిగినా క్షమించను నేను. ఇది నీ భవిష్యత్కి సంబంధించినది. ముందు ముందు ఒక రోజున అమ్మ ఎందుకింత గట్టిగా పట్టుబట్టిందో నీకే తెలిసి వస్తుంది. ప్రయత్నం నాది, ఫలితం నీది అన్న సంగతి మర్చిపోకు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.